మహాశివరాత్రి సందర్భంగా పెద్ద ఎత్తులంతా కూడా శివుణ్ణి దర్శించుకోవడం జరుగుతుంది. మహా వేములవాడ రాజన్న క్షేత్రం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. శివనామస్మరణతో మాగు మారుమవుతుంది. భక్తులంతా కూడా శివ దర్శన అనంతరం ఇక్కడే ఉండి వారంతా కూడా రాత్రంతా కూడా జాగరణ ఉపవాస దీక్షలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. చాలామంది భక్తులు, వేలాది మంది భక్తులు మహాశివుణ్ణి దర్శించుకొని వారంతా కూడా బారు బారులు తీరుతున్నారు. ఈరోజు శివునికి ఇష్టమైనటువంటి రోజుగా భావించి శివుణ్ణి శివారాధన చేస్తూ వారంతా కూడా భక్తులంతా కూడా ఇక్కడనే ఈ శివ సన్నిధిలోనే గడపడం జరుగుతుంది. ప్రస్తుతం శివరాత్రి రోజు రోజున ఎలాంటి ఆచారాలు కొనసాగుతాయి, ఎలాంటి పూజలు నిర్వహిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాకు సంబంధించి ఆలయ అర్చకులు అందుబాటులో ఉన్నారు. మహాశివరాత్రి రోజున ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది? ప్రత్యేకంగా ఇతర శైవక్షేత్రాలు పోలిస్తే వేములవాడలో కాస్త భిన్నమైన ఆచార సంప్రదాయాలు కొనసాగుతాయి కదా, ఇక్కడ ఎలాంటి పూజలు చేస్తారు సార్?
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ అనాదిగా విరాజిల్లుతున్నటువంటి యొక్క మహాక్షేత్రము ఇది. హరిహర క్షేత్రం. రాజరాజ నరేంద్రుని యొక్క పరిపాలనలో మళ్ళీ పునర్నిర్మాణం జరపబడినటువంటి యొక్క మహాక్షేత్రం ఇది. నవనాథ సిద్ధుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి మహాక్షేత్రం ఇది. శ్రీచక్రములో మిశ్రితమైనటువంటి యొక్క రాజరాజేశ్వరుడు, శ్రీచక్రములో మిశ్రితమైనటువంటి యొక్క రాజరాజేశ్వరుడు, ఆ త్రిపుర సుందరి రాజరాజేశ్వరి ఏకపీఠం మీద లక్ష్మీ గణపతితో ఈరోజు మహాశివరాత్రి పర్వకాలం అంటే లింగం ఉద్భవించినటువంటి సమయం, సృష్టి ఆరంభమైన రోజు కనుక భగవంతునిలో ప్రతి ఒక్కడు కూడా, ప్రతి భక్తుడు కూడా సోహం భావేన పూజ చేయదు. శివోహం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తూ జాగరణ చేస్తూ ఈ రోజంతా కూడా దీపారాధన చేస్తూ గడుపుతుంటారు. వారందరికీ కూడా మోక్షదాయకమైనటువంటి మహాపర్వకాలం. అందుచేత మహాశివరాత్రి అని పేరు వచ్చు. ప్రతి మాసంలో ఒక శివరాత్రి వస్తుంది. పన్నెండు మాసాలు కలిపితే ఒక మహాశివరాత్రి. కనుక ఈ శివరాత్రి నాడు ఎవరైతే భగ భగవంతుని ఆరాధిస్తారో, శిథిలావస్థలో ఉన్న శివాలయాలు దర్శిస్తారో వారందరికీ కూడా మోక్షదాయకం. ఒక బిల్వాన్ని సమర్పించిన మోక్షదాయకం. అదేవిధంగా ఈ వేములవాడ మహాక్షేత్రంలో మహాశివరాత్రి రోజునాడు స్వామివారికి ప్రాతకాల పూజ అనంతరం భక్తుల దర్శనం కొనసాగుతుంది. తదనంతరం సాయంకాలం ప్రదోషకాలములో మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం రాత్రి లింగోద్భవ సమయంలో నూట ఇరవై ఒక్క రుద్రాలతోని స్వామివారికి పంచామృత అభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు ఇవన్నీ కూడా జరపడం జరుగుతుంది.
సార్, మంగ మహాలింగార్చన కార్యక్రమం నిర్వహించారు, దాని యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
అంటే ఇందాక చెప్పాను మీకు, మూడు వందల అరవై ఆరు రోజులు మనము గ్రహచారాన్ని పరిశీలన చేసుకున్నట్టుంటే ఒక గ్రహము ముప్పై డిగ్రీల చొప్పున పన్నెండు గ్రహాలు, పన్నెండు ముళ్ళ ముప్పై ఆరు, మూడు వందల అరవై రోజులు. అంటే ప్రతిరోజు శివార్చన చేసిన ఫలితాన్ని మనం పొందగలిగితే ఏ గ్రహాలు కానీ ఏవి కానీ మనను బాధ పెట్టకుండా, ఈతి బాధలు లేకుండా, కర్మఫలాన్ని భగవంతుడు కూడా తప్పించడు, కానీ కొద్దిగా ఎగ్జామ్షన్ ఇస్తాడు. తను నన్ను భక్తితో పూజిస్తున్నాడు కనుక కొద్దిగా పక్క నుంచి వెళ్ళమని చెప్తాడు. కనుక ఆ పక్క నుంచి వెళ్ళేటువంటిదే మనకు అదృష్టం. ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుందనేటువంటి భావనతోని శివుణ్ణి ఆరాధించాలి. అన్ని దేవాలయాల అర్చనలు వేరు, శివార్చన వేరు. శివుణ్ణి తానుగా భావించుకొని శివార్చన చేయాలి.
అంటే చాలా శైవక్షేత్రాల్లో కొంత ఈరోజు శివ కళ్యాణం జరుగుతుంది. వేములవాడలో మాత్రం లింగార్చన కావచ్చు, రుద్ర మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం. ఎందుకు ఇటువంటి కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తారు? ఎందుకు ఈరోజు శివ కళ్యాణం ఇక్కడ నిర్వహించారు సార్?
శివ కళ్యాణం అనేటువంటిది మనకు శివలింగ పురాణం ప్రకారంగా లింగం ఉద్భవించిన రోజు, అంటే చంటి పిల్లవాడు బయటకు వచ్చినాడు అంటే సృష్టి ఆరంభమైన రోజు భగవత్ ఆరాధన చేయాలి. మనకు శివపురాణ ఆధారంగా మన్మధుడు శివుణ్ణి తపస్సును భగ్నం చేసిన తర్వాత కామదహనం జరుగుతుంది. కాముని దహనం చేస్తారు. కాముడు అంటే మన్మధుడు. మన్మధుని దహనం చేసిన తర్వాతనే శివుడు వివాహం చేసుకుంటాడు పార్వతిని. అదే ప్రకారంగా మా దగ్గర ఉన్నటువంటి స్మార్త వైదిక ఆగమ పద్ధతి ప్రకారంగా శివ కళ్యాణోత్సవం పాల్గొన బహుళం నుంచి మనం ప్రారంభం చేస్తాం.
అంటే ఈరోజు ఏ ఏ విధంగా శివుణ్ణి ఆరాధించాలి? చాలామంది కూడా ఉపవాస దీక్షలు, జాగరణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందిగా. ఎటువంటి నియమ నిష్టలతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది?
ఉపవాసం అంటే పేగులు ఎండబెట్టమని ఏ శాస్త్రములో లేదు. కడుపు ఉపవాసం, ఉపవాసం అంటే ఏంది? ఉప అంటే దగ్గరగా, వాసం అంటే సేవించడం. భగవంతుని ఆరాధించాలి. లోపలున్న జీవాత్మను తృప్తిపరుస్తూ భగవంతుని ఆరాధిస్తూ ఉండాలి. అట్లాంటి కఠినమైన పదార్థాలు తీసుకోవద్దు. అంటే మన జీర్ణశక్తి భరించలేని పదార్థాలు ఏవి తీసుకోకుండా సాధ్యమైనంత వరకు పాలు, పండ్లు ఇత్యాదులు అవన్నీ తీసుకొని భగవంతుని ఆరాధించాలి. అట్లా ఆరాధించడం వలన మనలో ఉన్నటువంటి యొక్క జఠరాగ్ని జాగృతి అయి అష్టాచక్రానవద్వారా దేవానాంపూర యోధ్య తస్యాగం హిరణ్మయ కోశ వేదమంత్రం చెప్తున్నది. తొమ్మిది రంధ్రాలతో జన్మ ఇచ్చిన నీకు అందులో నేను నివసం ఉంటున్నా, నన్ను ఈ శివరాత్రి నాడైనా గ్రహించి పూజించు, నీకు పుణ్యం కలుగుతుంది అని భగవంతుడు చెప్పినటువంటి మంత్రం. కనుక అది తెలుసుకోగలిగితే మనకు ఎక్కడైనా శివోహం, శివ మయం, శివమయం. మయం అంటే ఏమిటి? ఏమి లేదు, శివుడు ఉన్నాడు, ఉన్నది తెలుసుకోవాలి. ఏది లేదో అది ఉన్నదని తెలుసుకోవడమే శివోహం.
ఇది మొత్తానికైతే మహాశివరాత్రి సందర్భంగా శివారాధన చేస్తే మంచి ఫలితాలు దక్కుతాయి. అదేవిధంగా శివుని నియమ నిష్టలతో పూజించాలని చెప్పి అర్చకులు చెప్తున్నారు. మొత్తానికైతే మహాశివరాత్రి సందర్భంగా మాత్రం పెద్ద ఎత్తున భక్తులు వచ్చి రాజన్నను దర్శించుకోవడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, టెన్ టీవీ, వేములవాడ.